Ranveer action thriller Dhurandhar box office దగ్గర దూసుకుపోతోంది. విడుదలైన వారంలోపే 180 కోట్లకు పైగా వసూళ్లు సాధించి త్వరలో 200 కోట్ల క్లబ్లో చేరనుంది. దురంధర్లోని ఓ పాటకి పాకిస్తాన్లో దుమ్మురేపేలా డాన్స్ చేయడం వైరల్గా మారింది. ఓ వివాహ వేడుకలో కొందరు యువకులు దురంధర్ పాటకు స్టేజ్పై అదిరిపోయేలా స్టెప్లేశారు. ఆ డాన్స్ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ప్రేక్షకుల్లో ఒక వర్గం కథ, యాక్షన్, పర్ఫార్మెన్స్లను ప్రశంసిస్తుండగా మరికొందరు మాత్రం హింసాత్మక ట్రీట్మెంట్పై విమర్శలు చేస్తున్నారు. మొత్తానికి రాళ్ళు పూలు విసురుతున్నారు. సినిమా పెద్ద విజయాన్ని నమోదు చేస్తున్న సమయంలోనే షాకింగ్ వార్త ఒకటి బయటికి వచ్చింది. దురంధర్ను 6 గల్ఫ్ దేశాల్లో పూర్తిగా బ్యాన్ చేశారు. Bahrain, Kuwait, Oman, Qatar, Saudi, UAE ఈ 6 దేశాలు సినిమా ప్రదర్శనకు అనుమతి ఇవ్వలేదని సమాచారం. నిర్మాతలు మొదట్లో గల్ఫ్లో విడుదల కోసం ప్రత్యేకంగా ప్రయత్నించినా కూడా అనుమతులు లభించకపోవడంతో కొన్ని పరిమిత థియేటర్లో మాత్రమే రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు మేకర్స్. అయితే ఆ ప్రయత్నం కూడా పెద్దగా ఫలించలేదని తెలుస్తోంది. ఈ బ్యాన్కి ప్రధాన కారణం సినిమాలో చూపించిన పాక్ వ్యతిరేక కంటెంట్ అని తెలుస్తోంది. సినిమాలో పాకిస్తాన్ను టెర్రరిజం పోషించే దేశంగా చూపించడం, కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్లో రాజకీయ సంకేతాలు ఉండడంతో గల్ఫ్ దేశాలు అక్కడ రిలీజ్కి అనుమతి ఇవ్వలేదని బాలీవుడ్ ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. గల్ఫ్ దేశాల మార్కెట్ హిందీ సినిమాలకు కీలకం. అక్కడ సినిమా పూర్తిగా ఆగిపోవడం బాలీవుడ్ ట్రేడ్ సర్కిల్స్ను ఆశ్చర్యపరుస్తోంది. ఇప్పుడు గల్ఫ్లో బ్యాన్ అయినప్పటికీ భారత్లో దురంధర్ ఎలాంటి అడ్డంకి లేకుండా భారీ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. నార్త్ ఇండియాలో భారీ ఓపెనింగ్స్, సౌత్ ఇండియాలో కూడా మంచి హోల్డ్ చూపిస్తోంది. కుటుంబ ప్రేక్షకుల కంటే యంగ్ ఆడియన్స్ నుంచి అద్భుత రెస్పాన్స్ అందుకుంటోంది. మొత్తంగా ఈ చిత్ర విజయం బాలీవుడ్కి ఊపిరి పోసిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది అందరిలో.